హలో అండి అందరికీ. ఇలా కర్టెన్ తీసానో లేదు, డబ్బాలన్నీ కూడా చాలా చల్ల చెదరగా ఉన్నాయి. ఒక డబ్బా తీస్తే ఇంకొక డబ్బా పడుతుంది, ఇంకొక డబ్బా తీస్తే ఇంకొక డబ్బా పడుతుంది. ఇంకా ఏం చేయాలో తెలియక అలా ఫోన్ చూస్తుంటే నాకు ఫ్లిప్కార్ట్ ఆలోచన వచ్చింది. రీసెంట్గా మా మమ్మీ వాళ్ళు కూడా ఇదే బుక్ చేసుకున్నారు, చాలా బాగా అనిపించాయి. సరే నేను కూడా బుక్ చేసుకుందామని చెప్పేసి మమ్మీ ఫోన్లోనే బుక్ చేసేసానండి. చాలా బాగున్నాయి డబ్బాల క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అప్ టు 1 kg వరకు మనకి చాలా మంచిగా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం సెట్ వచ్చేసి 12 పీసెస్ అయితే వస్తాయి. కలర్ ఆప్షన్ కూడా ఉంది, green, yellow, purple, pink. Caps వచ్చేసి మనకి ఎలా కావాలితే అలా ఫిట్ చేసుకోవచ్చు. చాలా మంచిగా అనిపించాయి. గ్రాసరీస్ ఏం ఫిల్ చేసుకున్నా సరే చాలా బాగుంటాయి, చాలా నిండుగా అనిపిస్తుంది. మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ డబ్బాలు ఎక్కడ తీసుకున్నావు అని అడగాల్సిందే, మన ఆడవాళ్ళు ములగ చెట్టు ఎక్కాల్సిందే. ఎందుకంటే మన ఇంట్లో కిచెన్లో సామానం పక్కింట్లో ఉండకూడదని మనం ఆలోచిస్తాం కదా. కానీ ఇప్పుడు ఆన్లైన్ వచ్చిన తర్వాత అందరింట్లోనే ఈక్వల్గానే ఉంటున్నాయి. ఫైనల్లీ మొన్న రీసెంట్గా తెచ్చిన గ్రాసరీస్ అన్నీ కూడా ఆ డబ్బాల్లోంచి ఈ డబ్బాలోకి స్టోర్ చేసేసారండి. చాలా ముద్దుగా అనిపిస్తున్నాయి. ఇంకా ఇలా ముద్దు ముద్దుగా ఉన్నప్పుడు ఏం వండుకుని తినాలనిపిస్తుంది చెప్పండి. నాకైతే డబ్బాలు మంచిగా అనిపించాయి. ప్రైస్ ఎంతో తెలుసుకోవాలనిపిస్తుందా? లాస్ట్ వరకు చూడండి వీడియో, ప్రైస్ లాస్ట్లో అనౌన్స్ చేస్తాను. అండ్ లింక్ కావాలంటే కనుక లింక్ అని కమెంట్ చేయండి, ఖచ్చితంగా లింక్ అయితే షేర్ చేస్తాను. డబ్బాల కాస్ట్ వచ్చేసి నాకు 470 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. Thank you so much for watching. Bye bye. ఎలా అనిపించాయి?